Praise lord brother. నా పేరు నిస్సి. నేను మంచిర్యాల నుండి ఈ సాక్ష్యాన్ని పంపిస్తున్నాను. మా ల్యాండ్ ఇష్యూ బ్రదర్ ఒకటి 1,50,00,000 రూపాయల విలువ చేసే ల్యాండ్ విషయంలో దేవుడు చేసిన గొప్ప అద్భుత కార్యాన్ని గురించి నేను ఇప్పుడు సాక్ష్యం చెప్పబోతున్నాను. అయితే మా ల్యాండ్ మెయిన్ రోడ్డుకు ఉంటుంది బ్రదర్, నేషనల్ హైవే రోడ్డుకు ఉంటుంది. సో ఆ ల్యాండ్ 19 సంవత్సరాల క్రితం మా ఆయన, మా అత్తమ్మ ఒకరికి 1,00,000 రూపాయలకి అమ్మేసిండ్రు. 1,00,000 రూపాయలకి అమ్మేసిన తర్వాత ఒక నెల రోజులలోనే ఈ ల్యాండ్ చాలా విలువైంది, 1,00,000 రూపాయలకి మీరు ఎట్లా అమ్మేసిండ్రు అని చెప్పేసి మా ఆడబిడ్డలు వద్దు, ఆయన డబ్బులు ఆయనకి ఇచ్చేసి మళ్ళీ మన ల్యాండ్ మనం తీసుకోవాలని చెప్పి తీసుకున్నారు. ఆయనకి డబ్బులు కట్టేసిండ్రు, వీళ్ళ ల్యాండ్ వీళ్ళు తీసుకున్నారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ ల్యాండ్లో మేమే ఉంటున్నాం. అయితే ఈ మధ్య కాలంలో ఈ 19 సంవత్సరాల తర్వాత ఆయన డాక్యుమెంట్స్, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చి ఈ ల్యాండ్ మీరు నాకు అమ్మేసిండ్రు, అప్పుడు నాకు డబ్బులు ఇవ్వలేదు, నాకు మీరు ఇప్పుడు డబ్బులు ఇవ్వాలి అని ఒక 10 లక్షల రూపాయలు ఇవ్వాలని అడుగుతున్నాడు. చూస్తే ఆయన దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. అయితే మా అత్తమ్మ కానీ మా ఆయన కానీ డబ్బులు కట్టేసిండ్రు, కానీ మళ్ళా రిజిస్ట్రేషన్ చేయించుకోవడం అనేది వీళ్ళు చేయించుకున్నారు, కానీ మర్చిపోయిండ్రు. మా ఆయన కూడా మర్చిపోయిండు. సరే అని చెప్పేసి పేపర్లు చూపించలేదు. ఫస్ట్ ఒక కౌన్సిలర్ను, మధ్యవర్తిని పెట్టి ఇవన్నీ చెప్తా ఉన్నారు. కానీ వాళ్ళ దగ్గర ఉన్న పేపర్లు అవి రిజిస్ట్రేషన్ పేపర్లా, ఫేక్ డాక్యుమెంట్లా అవి చూద్దామని అనుకుంటే మాకు చూసే అవకాశం దొరకలేదు. సరే అని చెప్పేసి నేను మీ ప్రేయర్లో పార్టిసిపేట్ చేస్తా బ్రదర్. నేను అన్య కుటుంబంలో ఉన్నా, నేను ఒక్కదాన్నే ప్రభులో ఉన్నా. మా ఆయన, మా అత్తమ్మ వాళ్ళంతా విగ్రహారాధికులు. సరే మీ యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే దేవుని వాక్యం చూస్తూ ఉంటా. యూట్యూబ్లో చూస్తుంటే ఒకరోజు మీ వీడియో చూసిన, ఏదైనా మనం ప్రార్థన చేసినప్పుడు అది పొందుకున్నామని దేవునికి ముందుగానే స్తుతులు చెల్లించాలని మీరు చెప్పినప్పుడు ఆ వాక్యం బాగా అనిపించింది. సరే ఇదేదో చూద్దామని చూసిన, మార్చి నెలలో చూసిన. ఇంకా అప్పుడు మార్నింగ్ ప్రేయర్లో పార్టిసిపేట్ చేయడానికి వీలు పడలేదు. సరే అని చెప్పేసి ఏప్రిల్ నుంచి మార్నింగ్ ప్రేయర్లో పార్టిసిపేట్ చేసిన, ప్రేయర్ ఎలాగుంది అని మామూలుగా వీడియోలు చూసిన, కొన్ని సాక్ష్యాలు విన్నా, నాకు బాగా అనిపించింది బ్రదర్. దేవుని స్తుతించడం అంటే చాలా ఇష్టం అనిపించింది. సరే అని నేను ఏప్రిల్ నెలలో కొన్ని అంటే రెగ్యులర్గా కాదు కానీ వీలు పడ్డప్పుడల్లా. ఇంట్లో కూడా అంత ప్రతిరోజు అట్లా చేస్తే ఒప్పుకోరు. ఇంకా నా బాడీలో కూడా కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. దానివల్ల నేను రెగ్యులర్గా కాకపోయినా కూడా దేవుడిచ్చిన నాకు సామర్థ్యాన్ని, బలాన్ని బట్టి మధ్య మధ్యలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటా. అలా కాకుండా నేను మీరు ఆ ఉదయకాల ప్రార్థనలో అవన్నీ స్తుతి రాసుకున్నా. నేను ఆ స్తుతి అంతా బుక్లో, నోట్బుక్లో రాసుకున్నా. ఒప్పుకోలు ప్రార్థన, స్తుతి అవి రాసుకొని మీ ప్రార్థనలో నేను పార్టిసిపేట్ చేయకపోయినా కూడా మార్నింగ్ 4:30కి లేచి నేను అలాగే మీరు ఎలా చేస్తారో అలాగే నేను ఇంతకుముందు అయితే అలా ప్రార్థన చేసేదాన్ని కాదు. ఇయ్యి ప్రభువా, అది చేయి ప్రభువా, ఇది చేయి ప్రభువా అని ప్రార్థన చేసేదాన్ని. ఎప్పుడైతే ఈ విధంగా ప్రార్థన చేయాలని మీరు చెప్పారో అప్పటి నుంచి నా ప్రార్థన విధానాన్ని నేను మార్చుకున్నా. మార్చుకొని అలాగే దేవుని స్తుతించడం, కొంత మటుకు మనకేం కావాలో దానికోసం ప్రార్థన చేయడం, నేను ఇక ఆ విధంగానే అలవాటు చేసుకున్నా. అయితే వాళ్ళు పేపర్లు చూపించడం లేదు. పేపర్లు చూపించకుండా మీరు మాకు డబ్బులు ఇవ్వాలి, 10 లక్షలు కట్టాలి, లేకపోతే ఆ ల్యాండ్ మాదే అయిపోతుంది అని అంటున్నారు. సరే, ఆయన అట్లా చెప్పినప్పుడు మా ఆయనకైతే అసలు హార్ట్ అటాక్ వచ్చినంత పని అయింది. నాకు దేవుని మీద నమ్మకం ఉంది. సరే, ఇది ఏ సమస్య వచ్చినా దేవుడే చూసుకుంటాడు, నేనైతే ప్రార్థన చేస్తా అని అనుకొని రాసి పెట్టుకున్నా. ఆ పేపర్లు నా చేతికి వచ్చేటట్టు చేయి ప్రభువా, మీరే చేయండి తండ్రి అని రాసి పెట్టుకున్నా. మీరు చెప్పినట్టే, మీరు చెప్తారు కదా బ్రదర్, రాసి పెట్టుకొని ప్రార్థన చేయాలని. అయితే రాసి పెట్టుకొని ప్రార్థన చేస్తున్నా. ప్రార్థన చేస్తుంటే ఆ కౌన్సిలర్ చెప్పినప్పుడు మేమంతా పట్టించుకోలేదు. ఆయన ఏం చేసిండు, ఒక లాయర్ను పెట్టిండు. లాయర్ను పెట్టి లాయర్ ద్వారా మళ్ళీ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం స్టార్ట్ చేసిండు. అప్పుడు కూడా మేము నమ్మలేదు. అయితే ఆ లాయర్ ఏం చేసిండు, తెలిసిన వాళ్ళ ద్వారా మాకు ఆ లాయరు తెలిసి, సరే మీరు నమ్మట్లేదు కదా, ఈ పేపర్లు చూడండి అని చూపించిండు. చూపించిన తర్వాత ఆ పేపర్లు నేను మా ఆయన చూసినాం. చూసినప్పుడు ఆ పేపర్లు నిజమే, ఆ రిజిస్ట్రేషన్ నిజమే. అరే ఇది నిజమే కదా అని అనిపించింది. ఇక సరే అని చెప్పేసి రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గర వేరే మళ్ళీ నంబర్ చూసుకున్నాం. నంబర్ చూసుకొని మేము తీసుకున్నాం, యాజ్ it is document తీసుకున్నాం. తీసుకొని మాకు తెలిసిన వాళ్ళకి, కొంచెం ఈ ల్యాండ్ విషయాల ఎక్స్పర్ట్ ఉన్న వాళ్ళకి చూపించినాం. చూపించినప్పుడు ఇది నిజమే, నువ్వు డబ్బులు కట్టు, వాళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో అవి కట్టు, డబ్బులు ఎంత అడుగుతారో అంత కట్టు, 10 లక్షలైనా 20 లక్షలైనా కట్టేసేయండి మీరు, లేదంటే మీ 1,50,00,000 రూపాయల ప్రాపర్టీ పోతుంది, అన్ని రైట్స్ ఆయనకు ఉన్నాయి, ఇంకా వేరే ఆప్షనే లేదు మీకు, కట్టేసేయండి అని మేము మాకు తెలిసిన వాళ్ళని సంప్రదించినప్పుడు వాళ్ళు చెప్పారు.
సరే అని చెప్పేసి ఇంకా అప్పుడు భయం స్టార్ట్ అయింది. తర్వాత ఆదివారం రోజు మందిరానికి వెళ్ళిన బ్రదర్, మందిరానికి వెళ్ళి మందిరంలో కూర్చుంటే అస్సలే మనసు బాగోలేదు. అక్కడ వాక్యం, నీ శత్రువుల పైన దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు అని వాక్యం చెప్తా ఉన్నాడు అయ్యగారు. కానీ అస్సలు మనసు బాగాలేకుండే కూర్చున్నాం. కూర్చొని బల్ల తీసుకొని లేచి ఇంటికి వచ్చేసిన. చాలామందిని సంప్రదించినాం. ఇంకా డబ్బులు రెడీ చేసుకునే ప్లాన్ చేస్తూ ఉన్నాం. డబ్బులు రెడీ చేసుకునే ప్లాన్ చేస్తున్నాం. మేము కూడా అవతల నుంచి ఒక లాయర్ మాట్లాడుతాడు, మేము కూడా ఒక లాయర్నే పెట్టినాం. సరే కొంచెం సమయం ఇవ్వండి, 10 లక్షల రూపాయలు అడుగుతాను కదా, 10 లక్షల రూపాయలు అంటే మాకు ఒక 1 వీక్ 10 డేస్ సమయం ఇవ్వండి అని చెప్పినాం. అని చెప్పిన తర్వాత మేము యాస్టీస్గా ఆ పేపర్లను తీసుకొని ఇంకొక సార్ దగ్గరికి వెళ్ళినాం, చూపించినాం. చూపిస్తే ఇదంతా రైటే ఉన్నది, సరే మీరు డబ్బులే రెడీ చేసుకోండి, కట్టేసేయండి అని ఆ సార్ చెప్పిండు. నేను మళ్ళీ ఒకటి రాసుకున్నా, దేవా ఇదంతా కూడా ఆయనను దర్శించు, ఆయనను దర్శించు, మా భూమి విషయంలో ఎవరైతే ఇట్లా చేస్తాడో ఆయనను దర్శించు తండ్రి, అదంతా కూడా ఒక్క రూపాయి అడగకుండా, ఒక్క రూపాయి మేము కట్టకుండా చేయి తండ్రి అని thanks ప్రభువా ఇదంతా చేసినందుకని నేను రాసి పెట్టుకున్నా. అలాగే దేవుని స్తుతిస్తూ ఉన్నా, చేతులు పెట్టి ప్రార్థన చేసినప్పుడల్లా నేను అలాగే స్తుతిస్తున్నా దేవుణ్ణి. సరే అని చెప్పేసి ఆ సార్ దగ్గరికి ఫైనల్గా వెళ్ళి మాకు డబ్బులు కావాలి సార్, మరి మేము ఇలా కట్టుకోవాలి అని అడిగినప్పుడు సరే ఇస్తాలే డబ్బులు, కాకపోతే మీరు ఇంకొక పని చేయండి, ఇప్పుడు 18-19 సంవత్సరాలు అవుతుంది కదా, ఆయనకు మీరు అమ్మి ఆయన పేరు మీదనే ఉన్నదా ఇది, లేకపోతే వేరే వాళ్ళ పేరు మీద ఉన్నదా, ఒకసారి ఈసీ తీసుకొని చెక్ చేసుకోండి అని ఆయన చెప్పిండు, మాకు తెలిసిన సార్. చెప్తే సరే అని చెప్పేసి ఈసీ తీసుకున్నాం. ఈసీ తీసుకుంటే దాంట్లో ఏం ప్రూఫ్ అయిందంటే, ఆయన అప్పుడు మేము ఆయనకు అమ్మిన తర్వాత మళ్ళీ 2005లో ఆయనకు అమ్మితే 2007లో తిరిగి మళ్ళీ మా ఆయన పేరు మీద, మా అత్తమ్మ పేరు మీద ఆయన రిజిస్ట్రేషన్ చేసినట్టు ఆ ఈసీ చూపించింది. ఎంత సంతోషం అనిపించింది అంటే ఆ వార్త విన్న తర్వాత చాలా సంతోషం అనిపించింది. ప్రభువా, రాసి పెట్టుకోవడం చాలా సింపుల్, అది నేను రాసి పెట్టుకుని ప్రార్థన చేస్తే నా ప్రార్థన విన్నవా తండ్రి. అప్పుడు నేను ప్రార్థన చేస్తున్నా, తప్పకుండా ఈ సాక్ష్యాన్ని నేను పంచుకుంటా తండ్రి, జీసస్ ఆల్మైటీ గాడ్లో ఈ సాక్ష్యం నేను పంపిస్తా ప్రభా, నాకు ఇది చేయి తండ్రి, ఈ మా ల్యాండ్ మాకు వచ్చేటట్టు చేయి తండ్రి అని నేను ప్రార్థన చేస్తున్నా. దేవుడు అలాగే చేసేయండు, గొప్ప అద్భుత కార్యం జరిగించాడు దేవుడు నా జీవితంలో. దేవునికి ఎంతో వందనాలు, స్తుతులు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాను. బ్రదర్కు సిస్టర్ కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తుంటున్నాను.